అఖిల భారత ప్రగతిశీల వ్యవసాయ కార్మిక సంఘం, అఖిల భారత ప్రగతిశీల రైతు సంఘం ఎడపల్లి మండల్ పోచారం గ్రామంలో రెండు సంఘాల మహాసభ జరిగింది. ఈ సిపిఐఎంఎల్ కార్యక్రమానికి డివిజన్ కార్యదర్శి డి రాజేశ్వర్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. రైతులకు గత ప్రభుత్వం అనేక మోసాలు చేసి రైతులు ఇబ్బంది కరువులో ఉన్నారు. రైతు రుణమాఫీ అన్నారు. రైతు బంధు నిధులను విడుదల చేయాలని, ఆరు గ్యారంటీలు అమలు చేసి పేద ప్రజలకు అందే విధంగా అఖిల భారత ప్రగతిశీల వ్యవసాయ కార్మిక సంఘం డిమాండ్ చేస్తుంది. ఈ నూతన కమిటీ మండల అధ్యక్షుడిగా కె సుదర్శన్, మండల ప్రధాన కార్యదర్శి మధు, ఉపాధ్యక్షులు కొండ్రా లక్ష్మణ్, సహా కార్యదర్శి కోశాధికారి కిరణ్ తో పాటు కమిటీ ఎన్నిక జరిగింది. అఖిల భారత ప్రగతిశీల రైతు సంఘం మండల అధ్యక్షులు శ్రీపతి మల్లేష్, ఉపాధ్యక్షులు హనుమాన్లు, ప్రధాన కార్యదర్శి బండారి లక్ష్మణ్, సహాయ కార్యదర్శి ఎర్రన్న, కోశాధికారి పోసెట్టి. ఈ కార్యక్రమానికి అఖిల భారత రైతు సంఘం రాష్ట్ర నాయకులు నాగన్న, పార్వతి రాజేశ్వర్, షేక్ నసీన్, కె రవి తదితరులు పాల్గొన్నారు.
అది పోయిన తర్వాత రూపం మారిపోతుంది, ఆయన బుద్ధి మారిపోతుంది. కింద తలకాయ కాళ్ళు పట్టుకున్నటువంటి వాడు వాడు గన్ను పడుతుంటాడు. మనం అడగకుంటే చేస్తాడు, అడిగితే జైల్లో వెతికాడు, అడిగితే నక్సలైట్ అంటాడు, లేకపోతే తీవ్రవాది అంటాడు, అర్బన్ నక్సలైట్ అంటాడు, ఏదో ఒక పేరు పెట్టేసి అట్లా నొక్కేస్తాడు. ఇవాళ మరి అడగకుంటుంటే వాడి ఇష్టం వచ్చినటువంటి చేస్తారు. ఇవాళ గదే జరిగింది కదా. ఇవాళ రైతు వ్యతిరేక చట్టాలు గవే కదా. అందుకే మనం వెనుకబడి ఉన్నా మనతోటి మన దేశంలో ఉన్నటువంటి రైతులు పెద్ద ఎత్తున కొట్లాడారు. ఢిల్లీనంతా అతల కుతలం చేసారు, మామూలు కాదు. ఏడు వందల చిల్లర మంది చనిపోయారు ఢిల్లీలో వాళ్ళు టెంట్ వేసుకో కూర్చుంది. ఇది మొత్తం దేశమంతా విస్తృతంగా ఆ రైతు ఉద్యమాన్ని బలపరిచింది. ఛబ్బీస్ జనవరికి పంద్రా ఆగస్టుకు ట్రాక్టర్లతో కూడా ఢిల్లీనంతా ముట్టడిచ్చారు. ట్రాక్టర్లను రాకుండా మేకులు వాతారు. ఢిల్లీ సరిహద్దులో ట్రాక్టర్లను లోపలికి రాకుండా మేకులు వాతారు. ఈ ఉద్యమాన్ని అణచటాని కోసం వాళ్ళలో ఉన్నటువంటి ఒక వర్గమే జెండాను ఎగిరేసింది. ఆన్లైన్లో ఉన్నటువంటి వర్గం, మళ్ళీ అది బీజేపీ కార్యకర్తని, ఎవరో కాదు. అది ఎందుకు వీళ్ళు ఎగిరేసినట్లు ఉండాలి కదా, ఇలా బదనం చేయాలి కదా, రైతులను నష్టం చేయాలి కదా అనే రకంగా ఇట్లా అనేక కుట్రలు కుతంత్రాలు అనేక రకాలుగా చేశారు. దాంట్లో మీ అందరి పేరు విని ఉండొచ్చు, ఆదాని.